Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలో జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ బీజేపీ పార్టీ ఉపాధ్యక్షులు బారు అరవింద్, గజ్వేల్ మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు పంజా అశోక్ గౌడ్ ఆధ్వర్యంలో జర్నలిస్టులను శాల్వాతో సత్కరించి మిఠాయి తినిపించి ఒక పెన్ను బహుమతిగా ఇచ్చి జాతీయ దినపత్రికా దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధి జర్నలిస్టులని, జర్నలిస్టుల సేవలు మరవలేనివని, చిరు సన్మానం చేయడం సంతోషంగా ఉందని అన్నారు.
మా గజ్వేల్ నియోజకవర్గ మీడియా మిత్రులందరికీ ముందుగా అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. ప్ర- ప్రశ్నించే వారందరికీ మీ అందరికీ ముందస్తుగా శుభాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా ఆహ్వానాన్ని మన్నించి మా కోరిక మేరకు వీక్షించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి అంతర్జాతీయ విలేకరు
మేము గజ్వేల్ మండల బీజేపీ ఉపాధ్యక్షుడు భారతవింద్. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా విచ్చేసిన గజ్వేల్ మీడియా మిత్రులకు, సీనియర్లకు, జూనియర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి ఎన్నో జరుపుకోవాలని, మీ సపోర్ట్ మాకు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. అందరికీ.